ఫ్రెండ్స్, మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం బండి. స్టార్ట్ చేసి బయలుదేరాలి బండి. బండి అయితే ఆల్రెడీ బయలుదేరిపోయాం. ఫస్ట్ కొంటే నేను రికార్డింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, తప్పుగా మాట్లాడితే ఏమనుకోకండి. ఇప్పుడు మనం రైట్ సైడ్ తిరిగితే మన మెయిన్ రోడ్కి వెళ్ళే రూట్ వస్తుంది. మనం రైట్ సైడ్ తిరిగాం, సడన్గా వెళ్ళిపోతే స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకి అది వస్తుంది చూడు ఫ్రెండ్స్, మెయిన్ రోడ్ వచ్చింది చూడు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మెయిన్ నుంచి సిగ్నల్ వేసుకుని రైట్ సైడ్ తిరగాలి ఫ్రెండ్స్. ఆ పక్క ఈ పక్క ఏం బండ్లు ఏమైనా వస్తున్నాయి చూసుకుని తిరగాలి ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోతే మనం తిరిగాము ఫ్రెండ్స్. ఇంకానే ఈ రైట్ సైడ్ కాదు, ఆటోలు బస్సులు మన పైన ఎన్ని ఉన్నాయి, కానీ మనం రైట్ సైడ్ వెళ్ళిపోతున్నాం కాబట్టి మనం అక్కడ ఏది లేదు. ఆ పక్క ఈ పక్క చూసుకుని మనం స్ట్రైట్గా పోవడం ఫ్రెండ్స్. స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత మనకి చూసుకోవడం ఆ పక్క ఈ పక్క మనం తొక్కాలి. ఇంకా బేగ వెళ్తే మన బండిలో డీజిల్ తక్కువగా ఉంది, మనం డీజిల్ కొట్టించాలి. మనకి డీజిల్ ఎక్కడన్నా ఎదరైనా బంక్ ఉంటే పెట్రోల్ బంకు దాంట్లో కొట్టించాలి. చూడు రైట్ సైడ్లో బంక్ ఉంది ఫ్రెండ్స్, దాన్ని మనం ఎదరికెళ్ళి యూటర్న్ తీసుకుని మన బంక్ వెళ్ళి బంకులో కొట్టించాలి. సరే ఫ్రెండ్స్, యూటర్న్ తీసుకొని సిగ్నల్ వేయాలి. చూడండి ఇక్కడ యూటర్న్ ఉంది ఫ్రెండ్స్, యూటర్న్ తీసుకోవాలి జాయిగాని. తీసుకుంటున్నాం ఇప్పుడు జాయిగాని తిరుగుతుంది బండి. మనం డ్రైవర్ కిందకి కటింగ్ బాగా కింద కోసం కటింగ్ కింద బండి కింద దిగిపోయింది. ఎక్కాలి బాబు ఎక్కాల, ఎక్కింది బండి ఫ్రెండ్స్. కానీ చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్, మన అక్కడ దాకా వెళ్తుందో ఆగిపోద్దో కూడా తెలుస్తలేదు. ఓకే జాయిగా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, జాయిగా వెళ్ళిపోయింది. వచ్చేసాం ఫ్రెండ్స్, అయిపోయింది. మనం డీజిల్ కొట్టించుకుంటున్నాం, మనం పే చేయాలి. అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరాలి. అయిపోయింది ఫ్రెండ్స్, మళ్ళీ బయలుదేరాలి. ఇప్పుడు ఏ దారి వచ్చామో అదే వెనక్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ పక్క ఈ పక్క బండ్లు చూసుకోవడం, రాకపోతే మనం ఎక్సలేటర్ పుల్లు దూకడం, పరిగెడతాం ఫ్రెండ్స్. చూడండి ఇంక ఎదరికి వెళ్ళిందా చూడండి, పక్క పక్క చెట్లు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. మామూలు మన ఉంటాయి కదా, అంటే మన వరంగల్ ఎలా ఉంటాయి, కాకినాడ నుంచి వరంగల్ వెళ్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ తీసుకోవాలి ఫ్రెండ్స్ యూటర్న్. ఇక్కడ సిగ్నల్ వేసి చూడండి, welcome to Kakinada ఉంది ఫ్రెండ్స్. మన కాకినాడ నుంచి వరంగల్ వెళ్ళాలి ఫ్రెండ్స్. అంటే మనం వెనక్కి వచ్చాం కాబట్టి అందుకే అలా చూపించింది ఫ్రెండ్స్. జాయిగా వెనక్కి తిరగాలి, మన రివర్స్ చేసుకుని జాయిగా బయలుదేరాలి ఫ్రెండ్స్. తొక్కాలి ఈసారి, ఇక్కడ నుంచి తొక్కాలి ఫ్రెండ్స్, తొక్కాలి. ఇప్పుడు పక్క ఆ పక్క చూడండి ఈసారి చెట్లు ఎలాగ ఉన్నాయో న్యాచురల్గా 3D మ్యాప్లో భలేగా ఉంది ఫ్రెండ్స్.
తొక్కాలి తొక్కాలి. మళ్ళీ రైట్ సైడ్ మీకు పెట్రోల్ బంక్ కాపాడచ్చు ఫ్రెండ్స్. చూడ పక్కన చిన్న చిన్న కొండలు న్యాచురల్గా ఎలా ఉందో ఫ్రెండ్స్. ఈ పక్కన చూడండి బస్సు వెళ్ళిపోతుంది. తొక్కాలి. వెనకాల చూడండి నాలుగు కోళ్ళ సెంటర్, ఇది మూడు కోళ్ళ సెంటర్, నాలుగు కోళ్ళ సెంటర్ అంటాం మేము. పైన ఇచ్చారు ఫ్రెండ్స్, అన్ని కనపడతలేదు. చూడండి ఈ బోర్డు మీద కూడా నీకు ప్రమోట్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ట్రక్ పోవాలి, తొక్కాలి, వెళ్ళాలి. ఇంకా ఎదరికెళ్తే ఫ్రెండ్స్ ఇంకా రెస్టారెంట్ వస్తుంది. ఆ రెస్టారెంట్లో భోజనం చేసేసి కొంచెంసేపు నిద్ర చేసుకుని వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్ రెస్టారెంట్. సిగ్నల్ వేసి రైట్గా జాయిగా దిగి మనం ఇంగ్లీష్లో ఇస్తారు వీటిని వచ్చి ఫోన్ చేసేసి కొంచెంసేపు నిద్రకొని మళ్ళీ బయలుదేరారు ఫ్రెండ్స్. ఓకే, తినేహం స్లీప్. మనం డబ్బులు కట్టాలి ఫ్రెండ్స్. మామూలుగా మనం ఆడిన గేమ్లో వస్తాయి కదా డబ్బులు, దాంట్లో 200 కడితే ఆటోమేటిక్గా అది ఫుల్ నిద్ర అయిపోయి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనం నిద్ర అయిపోయింది, లేచేసాం. బండి ఆటోలో ఉంటుంది. మరి కటింగ్ తీసుకుని చూడండి ఫ్రెండ్స్, నా పక్కన ట్రక్ కూడా వెళ్తుంది, పక్కన కారు కూడా వెళ్తున్నాయి. మనం జాయిగా పోవడమే. జాయిగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. చూడండి టర్నింగ్ ఎలా ఉందో, చెట్లు బాగున్నాయి ఫ్రెండ్స్. ఆ పక్క ఈ పక్క గ్రాఫిక్స్ బాగుంది. ఇంకా అప్డేట్ అవుతుంది. నేను ఇంకా అప్డేట్ ఇంకా అవుతూ ఉంటాను. ఫస్ట్ గుంటా వీడియో కాబట్టి మీకు నేను ఏదో గలబలగల మాట్లాడినట్టు అనిపిస్తుంది. నేను ఫస్ట్ గుంటా వాయిస్ ఓవర్ ఇవ్వడం. చూడండి మనం ఇప్పుడు వరంగల్, welcome to Warangal అని వస్తుంది పైన చూడండి, వచ్చింది welcome to Warangal. సరే ఫ్రెండ్స్, ఇక మళ్ళీ ఇక్కడ మనం ఆ పక్క ఈ పక్క చూసుకుని మనం స్ట్రైట్గా పోవాలి ఫ్రెండ్స్. చూడండి ఈ పక్క మన అన్న ఆ లెఫ్ట్ సైడ్లో మన బస్సు వచ్చాడు, బస్సు ఆగిపోయి చూడండి. ట్రక్ కూడా వెళ్తుంది చూడండి ఎదురు ఫ్రెండ్స్. ఇంకో ట్రక్ కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆ ట్రక్ క్రాస్ అయిన తర్వాత మనం ముందుకి స్ట్రైట్కి వెళ్ళిపోతే మన లోడింగ్ పాయింట్ వచ్చేది ఫ్రెండ్స్. చూడండి ఆ పక్క ఒక మన కిల్లి కొట్లు లాంటివి అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఆ పక్క ఈ పక్క ఎదర బిల్డింగ్లు, గ్రాఫిక్స్ బ్రహ్మాండంగా ఉంది ఫ్రెండ్స్. ఆటో, బైకు ఇవన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మనం మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. సో మనం ఎదర రైట్ సైడ్ మనం క్రాస్ చేసి వెళ్ళిపోతుంది బస్సు. రైట్ సైడ్ తీసుకుని ఇంకా మనం కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రైట్ సైడ్ మనం ఇంకా పాయింట్ మార్క్ ఉంది ఫ్రెండ్స్, అది మన పాయింట్, లోడింగ్ పాయింట్. ఐరన్ పట్టుకొచ్చాం ఫ్రెండ్స్. లోడింగ్ వాళ్ళు మనం ఆటోమేటిక్గా మనం బండి వచ్చేలో ఆటోమేటిక్ గేట్లు తెరుస్తారు ఫ్రెండ్స్. వచ్చేయండి ఫ్రెండ్స్. ఏమైనా మీరు
మాట్లాడితే అర్థం చేసుకుని ఇంకా ఇంప్రూవ్మెంట్ అవి నీకు ఇంకా బాగా పెడతాను ఫ్రెండ్స్. Okay friends, bye.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.